హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో రైతులకి గుడ్ న్యూస్ల మీద గుడ్ న్యూస్లు అయితే వస్తున్నాయి. సో మొత్తానికి ఈ వీడియోలో rythu bharosaకి సంబంధించి ఇప్పటి వరకు ఎన్ని ఎకరాలకు ఎంత మేర నిధులు జమ అయ్యాయి అనే సమాచారంతో పాటు ఈరోజు ఎన్ని ఎకరాలకి జమ కాబోతున్నాయి, అలాగే జమ కాని రైతులు ఎవరైనా ఉండి ఉంటే ఎలా ఆ నిధులను పొందాలి అనే సమాచారాలతో పాటు సో rythu bharosaకి సంబంధించిన యాసంగి సీజన్ నిధుల పరిస్థితి ఏంది అనేది కూడా ఇది ఒక్క వీడియోలోనే వివరించబోతున్నాను. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, మీ తోటి వాళ్ళకి షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియజేయండి. ఇక అప్డేట్లోకి వెళ్ళిపోయే ముందు ఒక చిన్న ప్రశ్న, మీరందరూ వీడియోని చూడటమే కాకుండా కామెంట్ సెక్షన్ని కూడా ఓపెన్ చేసి ఆ కామెంట్ సెక్షన్లో ఈ ప్రశ్నకి సమాధానాలు ఏమున్నాయి అనేది చూస్తారని భావిస్తున్నాను. నా ప్రశ్న ఏంటి అంటే, ఇప్పటి వరకు మీ ఖాతాలో కానీ, మీ ప్రాంత మిత్రుల ఖాతాలలో కానీ, మీ గ్రామంలోని మిత్రుల ఖాతాలలో కానీ ఎవరికన్నా rythu bharosa నిధులు జమ అయ్యాయా? జమ అయితే ఎస్ అని కామెంట్ చేసి మీ జిల్లా పేరుని పక్కన మెన్షన్ చేయండి. జమ కాకపోతే నో అని చెప్పి కామెంట్ చేయండి. ఇక ఈ వీడియోలో మీకు ఇప్పటి వరకు ఎన్ని ఎకరాలకు జమ అయ్యాయి అనే సమాచారాలను క్లుప్తంగా వివరంగా వివరిస్తాను. సో మొత్తానికి Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టి ఇది నాలుగో సీజన్కి సంబంధించిన నిధులను విడుదల చేస్తుంది. ఈ పథకాన్ని జూన్ పదహారో తారీఖు నాడు వానాకాలం ఖరీఫ్ సీజన్కి సంబంధించిన నిధులు అనే పేరుతో ప్రభుత్వం మొదటి రోజు దాదాపుగా రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలను నలభై ఒక్క లక్షల మంది రైతుల ఖాతాలలోకి బదిలీ చేసింది. ఈ నలభై ఒక్క లక్షల మంది రైతుల ఖాతా రైతులు ఒక ఎకరం కలిగిన వాళ్ళు, రెండు ఎకరాలు కలిగిన వాళ్ళు మాత్రమే. కుంటాకి నూట యాభై రూపాయల చొప్పున ఎనభై కుంటలకి మొదటి రోజున జమ అయ్యాయి. మళ్ళీ రెండో రోజు అంటే పదిహేడు జూన్ జూన్ తారీఖు నాడు మరో పది లక్షల మంది రైతుల ఖాతాలలో సుమారుగా పదిహేను వందల కోట్ల రూపాయలను ప్రభుత్వం బదిలీ చేసింది. అంటే Telangana రాష్ట్రంలో ఇప్పటి వరకు నూట ఇరవై కుంటలకి గాను కుంటకి నూట యాభై రూపాయల చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలను బదిలీ చేసింది. వాస్తవానికి Telangana రాష్ట్రంలో డెబ్బై లక్షల మంది రైతులుంటే ఇప్పటికే Telangana రాష్ట్రంలో సుమారుగా యాభై ఒక్క లక్షల మంది రైతుల ఖాతాలలోకి ప్రభుత్వం నిధులని బదిలీ చేయడం జరిగింది. ఇంకా పద సుమారుగా పంతొమ్మిది పంతొమ్మిది లక్షల మంది రైతుల ఖాతాలలోకి దాదాపుగా ఐదు వేల కోట్ల రూపాయల నిధులను జమ చేసే ప్రక్రియ ఉండడం జరిగింది. అంటే ఇంకొక ఏడు రోజులలోనే దాదాపుగా ఐదు వేల కోట్ల రూపాయల నిధులు అనేవి లబ్ధిదారుల ఖాతాలోకి ప్రభుత్వం మళ్లించబోతుంది. అయితే ఈరోజు నాలుగు ఎకరాలకి సంబంధించిన రైతులకి సాయంత్రం ఏడు గంటల నుండి తొమ్మిది గంటల మధ్యలో నిధులు జమ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే మళ్ళీ మనకి ఆ శనివారం ఆదివారం నాడు కాకుండా సోమవారం నాడు బహుశా ఎనిమిది ఎకరాల వాళ్ళ వరకు కూడా నిధులని బదిలీ చేసే విధంగా ప్రక్రియను ప్రభుత్వం కొనసాగిస్తుందని అప్డేట్స్ తెలుస్తున్నాయి. అయితే ఇక్కడ ఇంకో గుడ్ న్యూస్ అప్డేట్ ఏంటి అంటే Telangana రాష్ట్రంలో జూన్ ఐదో తారీఖుకి అవతల రిజిస్ట్రేషన్ అయ్యి కొత్త పట్టాలు వచ్చిన వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం rythu bharosaకి దరఖాస్తు చేసుకోండి అని చెప్పేసి సూచనలు చేస్తుంది. ఎవరైనా జూన్ ఐదు లోపు రిజిస్ట్రేషన్ అయ్యి ఉండి rythu bharosaకి అర్హత సాధించి ఉంటే తక్షణమే ఈ నెల ఇరవై లోపు దరఖాస్తు చేసుకోండి అని చెప్పేసి కోరుతుంది. ఇంకా రెండు రోజులు మాత్రమే సమయం ఉంది. సో మీలో ఎవరైనా దరఖాస్తు చేసుకోకుంటే దరఖాస్తు చేసుకోండి. ఇక్కడ చూసుకోవచ్చు, మూడు ఎకరాల వాళ్ళ వరకు రాష్ట్ర ప్రభుత్వం నిధులను బదిలీ చేసిందనే సమాచారం. దాదాపుగా పదిహేను వందల కోట్ల రూపాయల నిధులు అనేవి వ్యవసాయ శాఖ రెండో రోజు విడుదల చేసిందనే స్టేట్మెంట్లు ఇక్కడ పూర్తి స్థాయిలో ఇచ్చారు. ఇప్పటివరకు నలభై ఒక్క లక్షల మంది రైతుల ఖాతాల్లో మొదటి విడత కింద ఇరవై మూడు వందల కోట్ల రూపాయలు, ఇప్పుడు రెండు విడతలు కలిపి యాభై ఒక్క లక్షల మంది రైతుల ఖాతాలలో మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలను విడుదల చేసింది. తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్ల రూపాయలలో భాగంగా ఇప్పటి వరకు మనకి మూడు వేల తొమ్మిది వందలు అంటే సుమారు నాలుగు వందలు అయిపోతే ఇంకొక ఐదు వందల కోట్లు ఉన్నాయి, ఐదు వేల కోట్లు ఉన్నాయి. ఈ ఐదు వేల కోట్లు జమ అయితే రాష్ట్ర వ్యాప్తంగా అందరి ఖాతాలలో నిధులు జమ అయినట్లుగా ప్రభుత్వం గుర్తించనుంది. సో ఇవి లేటెస్ట్ అప్డేట్స్. ఇంకా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలో సమాచారం అందించే ప్రయత్నం చేస్తాను. మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.